ఓం శ్రీమాత్రే నమః. నేను మీ VSLN Sharma, retired deputy collector, MA astrology, palmistry, numerology మరియు డిప్లొమా యోగా, విశాఖపట్నం. ఈరోజు మనం గుప్త నవరాత్రులు, వీటిని వారాహి నవరాత్రులు అని కూడా అంటారు. వీటి గురించి చాలామంది చెప్తున్నారు, చెప్పారు కూడా. ఈ నెల 26వ తేదీ నుంచి జూలై 4వ తేదీ వరకు జరుగుతాయి వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు ఎవరు చేసుకోవాలి? అందరూ చేయొచ్చా? అమ్మవారు ఉగ్రదేవత లేక క్షుద్రదేవత? తర్వాత ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, ఎటువంటి పూజలు చేయాలి, వీటి వల్ల ప్రయోజనాలు ఏంటని చాలా వీడియోలు వచ్చాయి. చాలామంది ఫోన్ చేసి అడిగారు నాకు ఏమిటి వివరణ కావాలని. నాకున్న పరిజ్ఞానంలో అసలు వారాహి మాత ఎవరు, ఎందుకు పూజ చేయాలి, ప్రయోజనాలు ఏమిటి, ఆవిడ గురించి పురాణాలు ఏం చెప్పాయి, ఉపాసనా క్రమంలో ఆవిడ ఏ రూపాల్లో మనం కొలవాలన్నది కూడా పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు చూడండి. దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు ఉంటాయి. లఘు వారాహి గురించి ఒక వివరణ ఇచ్చాను. అట్లాగే యోగశాస్త్రంలో ప్రాముఖ్యత, శ్రీ విద్యా ఉపాసనలో వారాహి యొక్క ప్రాముఖ్యత, ఆవిడని ఎట్లా కొలుస్తారు, అసలు గుప్త నవరాత్రులు అంటే ఏమిటి అనే విశేషాలతో చెప్పాను వివరంగా. దయచేసి చూడండి. వీడియోకి వెళ్ళే ముందర మీకు ఒక విజ్ఞప్తి. చాలామంది నా వీడియో చూస్తున్నారు, లైక్స్ చేయడం మర్చిపోతున్నారు. లైక్స్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మీ కామెంట్స్ నాకు ఎంతో స్పిరిట్ని ఇస్తాయి. మంచి వీడియోలు రావడానికి ప్రయత్నం చేస్తాను. అట్లాగే మీ కామెంట్స్ని నేను స్పోర్టివ్గా తీసుకుంటా. తర్వాత సబ్స్క్రిప్షన్ చేయని వాళ్ళు చేయండి. సబ్స్క్రైబ్ చాలామంది చూడటం లేదు వీడియోని, మిగతా వాళ్ళు చూస్తున్నారు. అట్లాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూపులకి, ఎందుకంటే ఈ వీడియోలు చాలామంది చేరుకుందుకు అవకాశం ఉంటుంది యూట్యూబ్ ద్వారా అని కోరుకుంటున్నాను. ఇంకా విషయానికి వెళ్దాం. అసలు వారాహి దేవిని అందరూ పూజించవచ్చా అన్నది.